మెదక్ జిల్లాలో మెడికల్ వైద్య కళాశాల మంజూరైనందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు బుధవారం మధ్యాహ్నం ఒంటి గంటకు వైద్య కళాశాలను సందర్శించారు. వైద్య కళాశాలలో మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, వైద్య కళాశాల ప్రిన్సిపాల్ అధికార బృందాన్ని ఆయన అభినందించారు. ఈ సందర్భంగా వైద్య కళాశాలలో ఏర్పాటు చేసిన కేకును కట్ చేసి తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ వైద్య కళాశాల ప్రిన్సిపాల్కు కేకును తినిపించారు. సూపరింటెండెంట్ శివదయాల్కు కేకును తినిపించి తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ వైద్య కళాశాలలో నర్సింగ్ కళాశాల ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ను ఎమ్మెల్యే కోరారు. మెదక్ బిడ్డలు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఐఏఎస్ ఆఫీసర్లుగా, ఐపీఎస్ ఆఫీసర్లుగా ఎదగాలని తన వంతు సహకారాన్ని అందజేస్తానని ప్రకటించారు.
టెండర్ పిలిచేస్తే వాళ్ళు స్టార్ట్ చేస్తారు. నార్మల్గా మనకి ఎయిటీన్ మంత్స్ ఉంటుంది సార్ టెండర్. టూ ఇయర్స్లో కంప్లీట్ చేస్తారని టూ ఇయర్స్లో మనం సెట్ అవుతాం. సో టూ ఇయర్స్ ప్రిన్సిపాల్.
మేము సూపరింటెండెంట్ పెడతాం, సూపరింటెండెంట్ గారు పేషెంట్లకు పెడితే మంచిది.
వెనకకు వెనకకు వెనకకు.
మెదక్ ప్రజల చిరకాల కోరిక మరి నెరవేరడం జరిగింది. మరి దానికి ఆ భగవంతుడికి, మరి మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, మరి మా ఆరోగ్య శాఖ మంత్రి గారికి, మా కలెక్టర్ గారికి, మా పూర్తి పూర్తి అధికారుల బృందానికి అందరికీ కూడా మరి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇదే కాదు, ఇంకా భవిష్యత్తులో ఏదున్నా మాటలలో కాదు చేతలలో చేసి చూపెట్టే విధంగా పనిచేస్తాం, చేతలలో చేసే చూపెడతామని చెప్పి మరి తెలియజేసుకుంటూ మరి మా మెదక్ పూర్తి అధికారుల బృందానికి, మా కలెక్టర్ గారికి, మరి అందరికీ కూడా మరి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీకు తెలుసు, గత ప్రభుత్వంలో అన్నీ కూడా మరి మాటలకి కొబ్బరికాయలకే పరిమితమైనవి. మేము ఏదున్నా మాటలలో కాదు చేతలలో చేసుకుంటూ ముందు పోతాం. చేతలలో చేసుకుంటూనే మరి మా మెదక్ ప్రజలకి చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి మా మెదక్ బిడ్డలందరూ కూడా బ్రహ్మాండంగా మరొక డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు మరి కావాలని చెప్పి మరి మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ వారికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కానీ పూర్తిగా మనస్ఫూర్తిగా మేము అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ thank you thank you.